నిన్న మొత్తం ట్యాంక్ బండ్ మీద తిరిగిండు కదా మా ముసలోడు, ఇక కాలు గుంజుతున్నాయి శాతనైతలేదని ఇవాళ కొలుకు గుండుతున్న పెట్టిండు. మరి మా చెల్లె వెన్నెలన్న ఏమన్నా వార్త తీసుకొత్తదో లేదో పిలుద్దాం పండ్రి. ఓ వెన్నెల ఏడున్నవే? అగో చూసిండ్రా, వార్తలు తీసుకొత్తదేమో అనుకుంటే రీల్స్ చేసుకుంటా కథలు పడుతుంది. గణపతులను నిమజ్జనం చేసినట్టు దీని ఫోను కూడా హుస్సేన్ సాగర్ల నిమజ్జనం చేస్తే గానీ దీనికి బుద్ధి వచ్చేటట్టు లేదు. ఓ పోరి, రీల్స్ చేసుకుంటూనే ఉంటావా పొద్దంతా? ఇక వార్త ఏం పట్టుకరావా?
నువ్వు వస్తానంటే నేనొద్దంటానా, నువ్వు వస్తానంటే నేనొద్దంటానా, తడికిడ తడికిడతా.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ.
అబ్బా ఏందక్క నువ్వు, నిన్న ట్యాంక్ బండ్ మొత్తం తిరిగి తిరిగి కాళ్ళన్నీ నొప్పులు పెట్టినాయి. అయినా నేను ఆఫీస్కి రానని ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కూడా పెట్టినా కదా, చూసుకోలేదా నువ్వు? మళ్ళీ కెమెరా పంపించినావు.
అసలు ఏమనుకుంటున్నారే మీరు? నాకు పానం శాతనైతలేదు బుజ్జి అని ఓ దిక్కు ముసలోడు సెలవు తీసుకున్నాడు, నువ్వేమో ఓ దిక్కు రీల్స్ చేసుకుంటా కాలు గుంజుతున్నాయి అంటున్నావు. ట్యాంక్ బండ్ మీదకి మీరే పోయిండ్రిగా. నేను నిన్న పొద్దుగాల పోయి మళ్ళీ ఆఫీస్కి వచ్చి పని చేసి మళ్ళీ ఇలా కొలువుకు రాలేదా? సుఖం ఎక్కువైతే ముఖం గడగా తీరదట. రాన్ రాన్ పని దొంగలు మోపైతున్నారు మీరు.
అబ్బో ఏసీలో కూర్చొని చిలుక పలుకులు ఎన్నైనా పలుకుతావు కానీ వార్త ఏం తేవాలనో చెప్పిగా. నీతో నీ ఒర్రే బదులు గా వార్త తెచ్చింది నయం.
గా నూనె ప్యాకెట్ల ధరలు బగ్గ పెరిగినాయట. కిరాణా దుకాణంలోకి పోయి నూనె రేట్ ఎంతున్నదో అరుచుకరాపో.
అయ్యో పిచ్చక్క, దానికి దుకాణం దాకా పోవాలనా? నువ్వు ఒక్క నిమిషం ఆగక్క.
అదిరింది కదా speech.
Hello Google, how is oil packet ధర today?
Wow, congrats.
ఇదేంది ఏం చెప్తలేదు? ఎట్లా అడుగుదాం, ఒక్క నిమిషం ఆగక్క, హిందీలో అడుగుదాం. అక్క ఆయిల్ ప్యాకెట్ను హిందీలో ఏమంటారక్క? హలో గూగుల్, తేల్ ప్యాకెట్ ధర కిత్నే హై?
Acho chango eh.
ఇదేంది ఏం చెప్తలేదు?
ఓసే నువ్వు హిందీ ఇంగ్లీష్ మాట్లాడకే, నాకు నిజంగానే పెయి మీద తేళ్లు జర్రెలు వారినట్టే ఉన్నది.
ఏహే ఉండక్క, నువ్వు ఎప్పుడు గిట్లనే చేస్తావు. ఇగో అసలుకే నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, నేను జల్దీని టైప్ చేసి నీకు ధరలు ఎట్లెట్లు ఉన్నాయో నేను చెప్తా, రాసుకో జల్దీనా, సరేనా?
ఇదేమి టాలెంట్ దేవుడు.
అక్క సన్ఫ్లవర్ ధరనేమో నూట నలభై రూపాయలు ఉంది, ఇంకా పామాయిల్ ఏమో నూట ఇరవై రూపాయలు ఉంది, పల్లి నూనె ఏమో నూట డెబ్బై. వామ్మో ఏందక్క నూనె ధరలు గింత పెరిగినాయా?
ఎన్నడన్నా నూనె ప్యాకెట్ కొనుకొచ్చి గంట తిప్పితేనేమో దేని ధర ఎంతున్నదో తెలుస్తుండే. ఎప్పుడు చూడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుడేనాయే, లేకపోతే మంది టిఫిన్ డబ్బాలు అడుక్కుండేనాయే.
అబ్బబ్బబ్బబ్బబ్బా రామా, పోయిన జన్మలో నువ్వు నాకు అత్తవా ఏందక్క? ఎప్పుడు చూడు నన్ను ఆడిపోసుకుంటూ ఉంటావు, నన్ను తిట్టంది నీకు పొద్దు పోదా అక్క? సరే కానీ ఉన్నట్టుండి గింతగానం నూనె ప్యాకెట్ల ధరలు ఎందుకు పెరిగినాయో గజెప్పు ముందుగాల.
నూనె ధరలు పెరగలేదే, రైతులకు మేలు కావాలని పామాయిల్, సోయాబీన్, సన్ఫ్లవర్ మీద దిగుమతి సుంకాన్ని ఇరవై శాతానికి పెంచింది కేంద్రం.
నీ తెలివి తెల్లారినట్టే ఉందక్క. ఓ పక్క కేంద్రం దిగుమతి సుంకాన్ని పెంచిందంటావు, మళ్ళీ నూనె ధరలు నువ్వే పెరగలేదంటావు, ఏందక్క నువ్వు?
దిగుమతి సుంకాన్ని పెంచితే నూనె ధరలు పెరుగుతాయి కదా.
అది కాదే, ఇంతకు మున్పు తక్కువ దిగుమతి సుంకం ఉన్నప్పుడు తీసుకున్న నూనె మస్తు స్టాక్ ఉన్నదట. దగ్గర దగ్గర ముప్పై లక్షల టన్నుల స్టాక్ ఉన్నదట. ఈ స్టాకు రెండు నెలల దాకా సరిపోతుంది. గప్పటిదాకా ఎవరు నూనె రేట్లు పెంచొద్దని కేంద్రం చెప్పింది. కానీ దుకాణాలలో అమ్మేటోళ్ళు ఊరుకుంటారా? ఎట్లాగో దిగుమతి సుంకం పెరిగింది కదా అని ఇప్పటి సందే నూనె ధరలు పిరానికి అమ్ముతున్నారట.
ఆగో గట్లెట్లా అమ్ముతారక్క? పాత స్టాక్ ఉన్నది పాత ధరకే అమ్మాలే కదా, మళ్ళీ గిదేం పద్ధతి అన్నట్టు.
ఏం చేస్తామే, దందా చేసేటోళ్ళ కథనే గట్లుంటది.
అసలుకే దీపావళి, బతుకమ్మ, దసరా పండుగ ఉన్నది కదా అక్క. ఈ పండుగకైతే మనందరం మంచిగా పూరీలు, అప్పాలని తీరు తీరు పిండి వంటకాలు అన్నీ వేసుకుంటామాయే. ఉన్నట్టుండి గింతగానం ధరలు పెరిగితే ఏం తినాలి, ఎట్లా బతకాలి అక్క?
ధరలు పెరిగినాయని తినకుంటూ ఉంటామే, ఏదో ఉన్న దాంట్లో చదురుకోవాలి.
చదురుకుంటాం చదురుకుంటాం. సెంటర్ సర్కారు వాళ్ళే చెప్పిండ్రు కదా అక్క, రెండు నెలల దాకా స్టాక్ ఉన్నది సరిపడా, ఇంకా నూనె ధరలు పెంచొద్దు అని. దుకాణపోళ్ళు ఎక్కువ రేటుకి అమ్ముకుంటే వాళ్ళ మీద ఆఫీసర్లు చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాలి.
గల్లీకి పది కిరాణా దుకాణాలు ఉంటాయి. ఎంతమందిని చెకింగ్ చేస్తారు? ఎందరి మీద కేసులు పెడతారు చెప్పు? ఎన్ని కేసులు పెట్టినా అమ్మేటోళ్ళు అమ్ముతూనే ఉంటారు.
నీ అవ్వ ఏం వంటలు చేయాలన్నా గా నూనెతోనే పని అయ్యా అక్క. అక్క ఒక పని చేద్దామా, గా కేరళ లెక్క వంటలన్నీ కొబ్బరి నూనెతోనే చేద్దామా అక్క, మంచిగా గీ ధరలు తగ్గేదాకా.
షారాన కూరకు బారాన మసాలా లెక్క కొబ్బరి నూనె ధర ఏమైనా తక్కువ ఉన్నదానే? నువ్వు నీ బిత్తిరి ఆలోచనలు గాని.
అవు కదక్క. అక్క నాకు ఒక సూపర్ ఐడియా వచ్చింది అక్క. ఏంటంటే ఇంకా పండక్కి కూడా చాలా దినాల టైం ఉన్నది కదా, మంచిగా పార్సిల్ బయట నుండి ఆ పూరీలు, మిర్చి బజ్జీలు, ఇంకా బోండలక్క, వడలు కూడా ఇవన్నీ తెచ్చి విండినాం అనుకో, మంచిగా పండక్కు సరిపడా మస్తు నూనె వెళ్తుంది అక్క. ఒక నెల రోజులు పార్సిల్ గిట్లని తెచ్చుకుని మంచిగా నూనె విండిన అనుకో, పండుగ మంద నూనె వెళ్తుంది కదా అక్క.
అన్నలు కెమెరా బంద్ చేయండ్రే, మా మెదడు తక్కువది ఏమేమో చెప్పి నా మెదడు తింటుంది.
అయ్యో ఏదో ఫ్రీగా నూనె వస్తుంది కదా అని చెప్పిన దానికి గింత సినిమా చేయబడుతుంది అక్క. ఇక నువ్వు నీవు కర్మ వార్తలు చదువుకపో, నేను రీల్స్ చేసుకుంటా.
నిన్ను కాదే, రీల్స్ పిచ్చి దానికి కొలువిచ్చిండు చూడు, మొదలు మన హెచ్ఓడి నానాలే.
సరే సరే నేను ఉంటాగానక్క, నువ్వు పోయి నీ కర్మ వార్తలు చదువుకపో. ఎప్పుడు చూడు ఏదో ఒకటి నన్ను అనుకుంటూనే ఉంటావు. నేను మంచి రీల్ చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, నూనె ధరలు బగ్గా పెరిగినాయి ఫ్రెండ్స్. నూనె లేకుండా అంటే ఈ నూనె లేకుండా వంటలు ఎట్లా చేయాలనో చిట్కాలు ఏమన్నా ఉంటే చెప్పుల్ని ఫ్రెండ్స్. కాదు కాదు కామెంట్లో పెట్టుల్ని ఫ్రెండ్స్. Bye friends, Tata.
చూసిండ్రా నువ్వు పబ్లిక్, నూనెను పొయ్యి మీద పెట్టక ముందే సలసల మసులుతుంది అడ్డగోలు రేట్లతోని. ఓ దిక్కు కేంద్రం నూనె ధరలు పెంచొద్దని చెప్పినా కూడా చాలా మంది దుక్నపోళ్ళు నూనె ధరలను అడ్డగోలు పెంచేసిండ్రట. ఇంకో ముచ్చటేందంటే ఉప్పులు పప్పుల రేట్లు అడ్డగోలు పెరుగుట్ల మన తెలంగాణనే టాప్ ఉన్నదట. మొత్తానికి బంగారు తెలంగాణలో నిత్యావసర సరుకుల ధరలు కూడా బంగారం లెక్కనే బగ్గు అంటున్నాయి పోన్రి.